స్వాతంత్ర్య సమరయూధులు స్వర్గీయ సింగిరెడ్డి మాధవరెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా గుండ్ల పోచంపల్లి మున్సిపల్ పరిధి గౌడవెల్లిలోని మాధవరెడ్డి చౌరస్తాలో సింగిరెడ్డి మాధవరెడ్డి విగ్రహానికి వార ధనియుడు మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మేడ్చల్ నియోజకవర్గం ఏ బ్లాక్ బి బ్లాక్ మండల మున్సిపల్ అధ్యక్షులు మేడ్చల్ మల్కాజగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అనుబంధ సంస్థల అధ్యక్షులు అనుబంధ సంస్థల చైర్మన్లు ప్రతినిధులు యువజన విభాగం అధ్యక్షులు మహిళా అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇది ఓయూల్ నుండి తమ్ముడు ఓయూ ఎన్ఎస్సీఐ ప్రెసిడెంట్ మెడిసిన్ అండ్ అందరూ కూడా వేసేస్తూ మొట్టమొదటిసారిగా మొట్టమొదట ముందస్తు బతుకమ్మను ఏ మళ్ళీ అక్క చెల్లెలు బాలలక్ష్మి సరికన్నా మమ్మల్ని ఆహ్వానించి ఇందాక ఒక కూడా వెళ్ళిపోయింది వారి జాత అందరినీ కూడా మమ్మల్ని ఆహ్వానించి రెండు గంటల సేపు ఎంతో మంచిగా మేము కూడా గతంలో విద్యార్థులను మళ్ళీ గుర్తుకొచ్చే విధంగా ఈరోజు ఇక్కడ బతుమతు నిర్వర్తించుకోవడం జరిగింది మరి సీను టీం అందరికి కూడా మేము కృతజ్ఞతలకు శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదే రకంగా ఈ ఓయూ నుంచే విద్యార్థి దశ నుంచే మన సంస్కృతి సాంప్రదాయాలను మన పటుపులువుకు భద్రతా భరో విద్యార్థులే కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఈ బతుకమ్మ తొమ్మిది రోజులు జరుగుతున్న సందర్భంగా ప్రతి గ్రామం నుంచి మా మన గాంధీ భవన్ వరకు కూడా ప్రతి ఒక్క అన్న అక్క చెల్లె తమ్ముళ్ళు అందరికీ కూడా ప్రతి ఒక్కరిగా వెన్ను దండగా తోడుగా వండుకుంటూ వాళ్ళు భద్రత భరోసా ఇచ్చే విధంగా మరి ఉండాల్సిన అవసరం ఉంది అలాగే చెల్ల చెప్పినట్టు యువత మంచి మంచిని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మరి చెడును తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యువత కోసం ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అట్లాంటి ముఖ్యమంత్రి గారి పాలనలో మనమందరం కూడా విద్యార్థులు మరి చెడు వ్యసనాలకు బానిసం కాకుండా ఈ ఓయు నుంచి ఎంతోమంది చాలా అన్ని రంగాలుగా ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి అన్ని రంగాల్లో ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా అంతటి భవిష్యత్తు ఉన్న ఈ ఓయు నుంచి ఈరోజు ఈ బతుకమ్మ ఆడుకోవడం అనేది ఒక మరపురాని మధురమైన జ్ఞాపకంగా నేనే భావిస్తున్నాను అట్లాగే ప్రతి ఒక్క తమ్ముళ్ళు కూడా తరతరాలకు చెల్ల చెప్పినట్టు నిజమైన బతుకమ్మను మనం ఆడుకోవాలి కానీ మనకు ఈ డిస్కోలు డీజేలు దాండియాలు ఆడుకోవాల్సిన అవసరం లేదు అవి ఇంకా వేరే సందర్భాల్లో వాటిని ఆడుకోవచ్చు కానీ బతుకమ్మలు మాత్రం మన బతుకమ్మ లెక్కనే ఆడుకుందాము ఎందుకంటే మంచిగా ఈ కాలంలో వర్షాలు పడి మంచి అన్ని రంగుల పువ్వులు పూసి ప్రతి ఒక్క పువ్వును పేర్చి ప్రకృతిని ప్రకృతితోటి కలగలుపుకొని ఆడుకొని ప్రకృతికి మనిషికి అనుబంధంతో జరుపుకునే ఈ సంబంధం ఉన్న పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఎక్కడ ఉన్న గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్క అక్కా చెందకుండా మంచిగా తొమ్మిది రోజులు ఈ పండుగను ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మంచి రెండు మంచి నాణ్యతతో కలిగిన రెండు చీరలు కూడా బహుమతిగా ఇయ్యబోతున్నారు మరి గత పాలకులు మరి వాళ్ళు చేసిన విద్వాంసాలను మళ్ళొక్కసారి కూడా మభ్యపెట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ పాలన మీద పిచ్చి పిచ్చి సీడీలు చిత్రీకరించుకుంటూ మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అది ఆ రకంగా చేయడం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం కానీ ఈ ఓయూ నుంచి ఈ యువత అరాచకాన్ని తిప్పు అవసరం ఉంది ఎందుకంటే బతుకమ్మ బతుకమ్మలకి గౌరవించాలి కానీ ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించి మనం ఆ రకంగా వాళ్ళు బతుకమ్మ పాట రకంగా చేయడము అనేది అది ఎంత వాళ్ళ నీచానికి పరాకాశాన్ని మనం భావించాల్సిన అవసరం ఉంది కాబట్టి యువత అందరూ కూడా కొట్టాల్సిన అవసరం ఉంది అందరికి కూడా తెలంగాణ ఆడబిడ్డలు అన్న బండ్లు అందరికీ కూడా భక్తం తెలియజేస్తాం ఏర్పాటు చేసుకునే బతుకమ్మ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం నాతో పాటు మా సోదరి అలాగే ఆత్మ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఇంతమంది బతుకమ్మ అంటేనే ఆడపిల్లల పండగ అంటారు కానీ ఇక్కడ బతుకమ్మ అంటే ఆడపిల్లలు ఒక్కటే కాదు మగపిల్లలు పూలు తెచ్చిస్తేనే మేము బతుకమ్మ వాళ్ళం అని ఒకప్పుడు చెప్పిన పెద్దలు తీరుగా ఈరోజు మళ్ళీ ఒకసారి కళ్ళ కట్టినట్టుగా మన ఉస్మాన్యా యూనివర్సిటీ కనుక పడుతుంది ఓయ్యూ అంటేనే అన్ని కులాలకి మతాలకి అన్ని వర్గాలకి స్థావరం మోలియో అలాంటి ఓయూలో మొదలుకొన్న ఈ బతుకమ్మ పండుగ ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణని ముందు నడిపించే దిశలో వెళ్ళాలని మా స్టూడెంట్స్ అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు ఎన్నో చెడు వ్యసనాలు ఉండొచ్చు ఏమన్నా ఉండొచ్చు కానీ ఎట్లయితే ఈ నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది విధాలు ఎంగిలిపు బతుకమ్మ ఇలా వివిధ బతుకమ్మలు జరుపుకొని చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు గంగమ్మని గౌరమ్మ ఇద్దరి గౌరమ్మని గంగమ్మలో కలిపి సాగనంపినట్టు అదేవిధంగా చెడునంతా కూడా మనం సాగనంపి రేపు రాబోయే రోజులన్నీ మంచి రోజులు రావాలి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలి మా యువత అందరూ కూడా మంచి మార్గంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున మరొకసారి బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు యూ ఇవాళ ఉస్మాని యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదికగా తమ్ముడు శ్రీను ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా కలిసి ఇలా గౌతమ్మ పండుగని సెలబ్రేట్ చేయడం జరిగింది దానికి పరిషన్ సభ్యురాలుగా ఉస్మానియా యూనివర్సిటీ పోరాట పెట్టగా నేను గద్వాల నుంచి సరిత గారు అలాగే రమ్యక్క గారు వీళ్ళందరూ కూడా బాధ్యాత్మిక గారికి నేను జరిగింది ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైద్య వైభవంగా నిర్వహించదు తమ్ముళ్ళు చెల్లెలంతా కూడా కలిసి ఉస్మాని యూనివర్సిటీ పోరాటంలో భాగస్తురాలున్నాయి తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఇవాళ చాలా గర్వపడుతూ ఉన్నారు ఇదే సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో నన్ను చూసి తన వెంట నడిపించి నన్ను మనకు కృషి కమిషన్ మెంబర్గా నిర్మించిన గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నగర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ ఎన్నో ఏండ్లుగా ఈ బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటుంది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలని పూజించుకుంటూ చేసుకునేటువంటి ఒక పండుగ మన బ్రతుకుని మన బ్రతుకు చిత్రాలని మన అస్తిత్వాన్ని మన కళల్ని సంస్కృతిని చాటి చెప్పేటువంటి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ ఈ పండుగని చాలా గౌరవంగా మనం జరుపుకుంటాం గౌరవం గౌరవం కూడా పెట్టుకొని ఈ పండుగని ఏళ్ల కొద్దీ జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే సందర్భంగా నా తెలంగాణ యువతకు అందరికీ కూడా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల మేరకు మేము ఒక పిల్కునిస్తున్నాం డ్రగ్స్కో సోషల్ మీడియాకో సోషల్ మీడియా అవసరం ఉంది కానీ దాన్ని ఎంత మేరకు వాడాలో అంత మేరకు వాడాలి డ్రగ్స్కి మాదక ద్రవ్యాలకి సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యి బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి నా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలందరూ కూడా దయచేసి మీ తల్లిదండ్రుల ఆశలు కళలు మీ జీవితంలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానాన్ని చేరుకునే దిశగా నడవండి కానీ ఇలాంటి వాటికి అడిక్ట్ కావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే నా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మన పూర్వీకులు ఎలాగైతే లయబద్ధంగా బతుకమ్మను ఆడుకున్నారో అలాగే మనం లయబద్ధంగా ఆడుకోవడం అనేది బతుకమ్మకి ఇచ్చే ప్రధానమైనటువంటి గౌరవం కానీ ఇవాళ డీజేలు పెట్టుకొని మనము దాండియాలు ఆడుకుంటూ బతుకమ్మని అవమానించొద్దని చెప్పేసి నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను దాండియా ఆడుకోవాలన్నా ఏది ఆడుకోవాలన్నా మన భారతీయ సంస్కృతిలో అది కూడా ఒక భాగమే దాన్ని సపరేట్ ఆడుకోండి కానీ మన కళల్ని సంస్కృతి సంస్కృతిని ప్రతిబింబించేటువంటి బతుకమ్మని బతుకమ్మలాగే ఆడుకుందామని మీ ఆడబిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తూ